H R T V nine news కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజల కోసం.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మాజీ మంత్రి వైసీపీ నాయకుడు అంబటి రాంబాబు గారు ఈరోజు మా నాయకుడు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారిని మాట్లాడిన విధానము, వాడిన పదజాలము చాలా చాలా అనైతికమండి, చాలా తప్పు. ఈ మాటలు మాట్లాడడానికి ఆయనకి ఒంటి మీద స్పృహ ఉండి మాట్లాడుతున్నారా లేదా అనేది ఆయన విజ్ఞతగా వదిలేస్తున్నామండి. ఈ మాటలను బట్టి మాకు ఈరోజు జరిగిన పరిస్థితులను బట్టి మాకు అర్థమైంది ఏంటి అంటే, రాష్ట్ర ప్రజలందరికీ కూడా వైసీపీ పార్టీ, వైసీపీ నాయకులు, వాళ్ళ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక అభద్రతా భావంలో ఉన్నారు. ఎందుకు అభద్రతా భావం అంటే, వాళ్ళు చేసిన కుంభకోణాలే కానీ కల్తీలే కానీ అన్ని ప్రజలందరికీ కూడా ఒక్కొక్కటిగా బయటపడుతుంది అనేది వాళ్ళ వాళ్ళ అభద్రతా భావానికి ఒక నిదర్శనం అండి. గత ప్రభుత్వ హయాంలో, వైసీపీ ప్రభుత్వ హయాంలో టీటీడీ లడ్డూ తయారీలో కల్తీ జరిగింది అని సిట్ ఈరోజు నివేదిక ఇచ్చిందండి. ఆ నివేదికలో కల్తీ నెయ్యి కాదు, అసలు నెయ్యి అనే పదార్థమే లేదు. రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలండి, అసలు నెయ్యి అనే పదార్థమే అసలు లేకుండా ఒక కెమికల్ పదార్థాన్ని, మనుషులకి హాని కలిగించే ఒక కెమికల్ పదార్థాన్ని అరవై లక్షల లీటర్ల కెమికల్ పదార్థాన్ని లడ్డూ తయారీలో వినియోగించారండి. ఇంత పెద్ద అపచారాన్ని కూడగట్టుకున్నారు వైసీపీ ప్రభుత్వం. ఇది ప్రజలందరికీ తెలిసిపోతుంది అనే భయంతో డైవర్షన్ పాలిటిక్స్ మొదలుపెట్టారండి. టీటీడీ టీడీపీ శ్రేణులు శాంతియుతంగా వాళ్ళు పాప ప్రక్షాళన కోసం అని చెప్పి పూజలు చేసుకుంటుంటే ఆ ప్లేసులోకి అంబటి రాంబాబు గారు కావాలని వెళ్ళి వాళ్ళని రెచ్చగొట్టి చంద్రబాబు నాయుడు గారిని దుర్భాషలాడి వాళ్ళు ఎదురు తిరిగితే వా అది తప్పు అన్నట్టు మాట్లాడుతున్నారండి. అసలు మీరు చంద్రబాబు నాయుడు గారిని అంత దుర్భాషలాడాల్సిన పనే ఉందండి మీకు? అంటే మీరు డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నారు అని చెప్పి రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారండి. ఇది చాలా తప్పు. మీరు అంబటి రాంబాబు గారు రాష్ట్ర ప్రజలకి, చంద్రబాబు నాయుడు గారికి బహిరంగ క్షమాపణ చెప్పి తీరాలి. మీరు క్షమాపణ చెప్పినా చెప్పకపోయినా చట్టం తన పని తాను చేసుకుని పోతుందండి. మీరు మాట్లాడే విధానం చాలా తప్పు. మీ నాయకుడికి బుద్ధి లేదు, మీకు అంతకంటే బుద్ధి లేదండి. వయసు రాగానే సరికాదండి, మనం మాట్లాడే విధానం ప్రజలు చూస్తున్నారు అనే ఇంగిత జ్ఞానంతో మాట్లాడాలండి. జాగ్రత్త, మాట్లాడేటప్పుడు కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలండి అంబటి రాంబాబు గారు.